చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా చికెను. ఉర్లగడ్డ ఇచ్చేసాను అనమాట ఫిరెన్లో పెట్టి. అది ఎలా చేస్తామనేది చూసేద్దాం పదండి. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అలాగే కొత్తగా ఛానల్ అయితే పెట్టాను ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. మీ కామెంట్లకి ఇంతవరకు నేను రిప్లై ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి నేను ఏం చేస్తున్నాను, ఆ చికెన్ అనేది ఆదం లేకుండా వస్తుంది అనమాట ప్యాకెట్. అవి తెచ్చారనమాట, అది చేయమన్నారు. అది మా మేడం ఇలా చేయి అలా చేయని చెప్పింది. నేను అవన్నీ గుర్తుపెట్టుకుని అలా చేస్తున్నాను అనమాట. ఏం వేస్తానని చూడండి. ఫస్ట్ అయితే కనుక మనము ఐస్లో ఉంటుంది, వేడి నీళ్ళు పోసి దాన్ని నీట్గా ఐస్ పోయే వరకు పెట్టుకొని దాన్ని కొద్దిగా ముక్కల కింద కట్ చేసుకొని మిరియాల పొడి, ధనియాల పొడి, కారం పొడి, జీలకర్ర పొడి, సాల్టు, తర్వాత గరం మసాలా పొడి కొద్దిగా వేసి బాగా కొద్దిగా ఆయిల్ అయితే వేసి కలుపుకోవాలన్నమాట. అలా మొత్తం అన్నీ వేసాను కదా. ఇప్పుడు బాగా ముక్కకు పట్టేలాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకునేసి తర్వాత మళ్ళీ దాన్ని ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. చూసారు కదా, అదైతే రెడీ అయిపోయింది. పక్కన సైడ్లో ఉర్లగడ్డ కూడా పొడుగ్గా కోసి పెట్టుకున్నాను అనమాట. చూసారా, బటరు ఆయిల్ వేయకుండా బటర్లోనే చికెన్ అనేది ఇప్పుడు కలిపి పెట్టుకునే చికెన్ని ఫ్రై కింద చేస్తామన్నమాట. మళ్ళీ ఫిరెన్లో పెట్టాలి. అది ఎలా పెట్టాలనేది కూడా చూపిస్తాను, చూసేయండి. ఇలా చేసుకుంటే చపాతీకైనా పుల్కాకైనా రోటీకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే వీళ్ళు కారం కొంచెం తక్కువగా తింటారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఆ బటర్ బటర్లోనే ఫ్రై అవుతుంది అనమాట చికెను. అలా ముక్కలన్నీ దూర దూరంగా పెట్టేసి మూత పెట్టామంటే సన్న మంట పెట్టి ఒక పది నిమిషాలు అలా ఉడకనిచ్చినామంటే ఉడికిపోతుంది అనమాట. ఆ చికెన్లో ఆదం అనేది ఏమీ ఉండదు ఫ్రెండ్స్, కండే అనమాట. అది కండగా వస్తుంది ప్యాకెట్. చూపించాను కదా ఫస్ట్లో మీకు ఆ ప్యాకెట్ ఎలా వచ్చిందో అలా వస్తుంది అనమాట. ఇంకా దాన్ని అంతా పెట్టేశాను అనమాట. నైట్ డిన్నర్కి అనమాట ఇది. చూసారు కదా, మన ఛానల్లో కువైట్ కుకింగ్సే ఎక్కువగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయనేది కామెంట్ అయితే చేయండి. చూడ ఇందాక నేను పెరుగు కలిపేది మీకు చూపించటం వీడియో ఆన్ చేశాను అనుకున్నాను ఫ్రెండ్స్, వీడియో ఆన్ చేయలేదు. చూస్తే కనుక పెరుగు రెండు కాల్ లీటర్ పెరుగు పైనే పోసాను. తర్వాత సాల్టు, మిరియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసి ఆ పెరుగులో కలిపేసాను అనమాట. ఇప్పుడు అది కూడా ఎలా పోస్తాను అనేది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. ఉర్లగడ్డలు చూడండి, అలాగే నీట్గా కడిగేసి శుభ్రంగా పొడగ్గా కట్ చేసి ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ రెడీ అవుతూ ఉంటుంది కదా, ఏగుతూ ఉంది. ఆ ఏగే లోపల, ఫ్రై అయ్యే లోపల మనము దీన్ని అయితే రెడీ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఉర్లగడ్డని అన్నీ కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా బైరెక్స్లే పోసి ఈ చికెన్ పెట్టి పెట్టాలన్నమాట. చూసారు కదా, ఇంకా చికెన్ అనేది కొద్దిగా ఉడకాలి. కండ లావుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకు కొంచెం పెద్ద ముక్కలుగా ఉన్నాయి. వీళ్ళకి మనకలాగా చిన్న ముక్కలు కొడితే తినరు, వాళ్ళకి పెద్ద పెద్దగానే ఉండాలి. మనకి ఆ చిచ్చింతోటి ఆ చాకుతోటి అలా కోసామంటే తెలిసిపోతుంది ఉడికిందా లేదా అని. వాళ్ళు అరబీలు ఏమో జిజాజ్ అంటారు దాన్ని. చూడండి, మనమైతే చికెన్ అంటాం కదా. ఇప్పుడు ఆ బైరెక్స్లో ఇప్పుడు ఎలా పెడతాననేది చూపిస్తాను చూడండి. బైరెక్స్లో వేసి చూసారా, ఫస్ట్ అయితే ఉర్లగడ్డ మనం కట్ చేసుకున్నాం కదా, నీట్గా కడిగి పక్కన పెట్టేసిన ఉర్లగడ్డని పొడగ్గా కట్ చేశాను అనమాట. అది అలా పలసగా మొత్తంగా అన్నీ సమంగా పెట్టేసుకొని ఇప్పుడు కొత్తిమీర అయితే వేస్తున్నాను. దాని మీద పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. పొడగ్గా మూడు నాలుగు కాయలు అయితే కోసాను. తర్వాత ఇప్పుడు పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా, మిరియాల పొడి, జీలకర్ర పొడి, సాల్ట్, అంతే. ఆ పెరుగులో ఇంకేమీ లేదు. ఇప్పుడు ఆ ఉర్లగడ్డ మునిగేలాగా అలా పోసేసుకొని దానిపైన చికెన్ అయితే పేర్చేసి ఫిరెన్లో అయితే పెట్టేయటమే అన్నమాట. కింద స్టవ్లో చూపిస్తాను మీకు. టైం అయిపోతుంది ఫ్రెండ్స్, హడావిడిగా చేస్తున్నాను. చూడండి, చికెన్ అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఆ చికెన్ని అలాగా పైన పెట్టేసుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను మొన్న ఒకరోజు చేశాను, ఆ రోజు వీడియో తీద్దామంటే కుదరలేదు, అందుకని ఈరోజు తీస్తున్నాను అనమాట. వైట్ రైస్లోకి వాళ్ళకి చేశాను అనమాట. ఇది చాలా బాగుంటుంది. మనకైతే రొట్టికైనా చపాతీకైనా పుల్కాకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది తినడానికి టేస్టీగా. కాకపోతే వీళ్ళకి కొద్దిగా కారం తక్కువ వేస్తాము, మనమైతే ఇంకొంచెం కారం వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అన్నీ అలా పెట్టేసాం కదా. ఇప్పుడైతే ఫిరెన్లో పెట్టేసినామంటే పైన చికెన్ బాగా గోల్డ్ కలర్ వచ్చేస్తుంది అనమాట. దో రెడీ అయిపోయింది కదా చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతుంది కొత్త కొత్తమని పోయి ఇప్పుడే తీస్తున్నాను. ఇప్పుడు చూద్దాము సోకాతోటి ఉర్లగడ్డ ఉడికిందా లేదని. ఉడికిపోయింది ఫ్రెండ్స్, చూసారా. ఇంకైతే సర్వింగ్ బౌల్ తీయడానికి లేదు ఫ్రెండ్స్. వాళ్ళకి అలాగే బైరెక్స్తో కూడా ఎత్తుకుపోయి అక్కడ పెట్టాలి, ప్లేట్లో రైస్ పెట్టేసి. ఓకేనా, చూసారా చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. Thank you your friends. ఎవరు.